హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వీడియో ఏంటంటే అత్తమ్మ కంచి యాత్రలో భాగంగా వరదరాజ్ పెరుమాళ్ దేవాలయాన్ని వీక్షించారు. అయితే అక్కడ మీకు ఐడియా ఉండే ఉంటుంది, బంగారు బల్లి వెండి బల్లి ఉంటుందన్నమాట. మన మీద బల్లి పడ్డ దోషాలు ఏమన్నా ఉంటే మట్టుకు మనం కంచి వెళ్ళినప్పుడు ఆ బంగారు బల్లి వెండి బల్లిని ముట్టుకుంటే ఆ దోషం పోతుంది అని అంటారు. సో ఇవాళ స్వామివారి స్థల పురాణం తెలుసుకుందాం రండి.
విష్ణు కంచి.
కాంచీపురం వరదరాజ్ పెరుమాళ్ ఆలయం చరిత్ర మరియు వాస్తు శిల్పం. దేశంలోని దక్షిణ భాగానికి చెందిన చోళులు, పాండ్యులు, చెరలు, కాకతీయులు, హోయసలులు మరియు విజయనగర రాజులు వంటి అనేక మంది పాలన రా పాలన రాజవంశీయులు ఆలయానికి అనేక విధంగా సహకరించినట్లు ఈ ఆలయంలో పుష్కలంగా శాసనాలు కనుగొనబడ్డాయి. అయితే దీని పునర్నిర్మాణం మరియు విస్తీర్ణ ప్రధానంగా చోళుల పాలనలో జరిగిందని చెప్తారు. ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ విశాలమైన ఆలయం దీని వాస్తు మరియు శిల్పకళ గొప్పతనానికి ఎంతగానో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో మూడు ప్రధాన ప్రాంగణాలు, ముప్పై రెండు మండపాలు, దాదాపు ఇరవై విమానాలు మరియు వందలాది స్తంభాలు, మందిరాలు ఉన్నాయి. హస్తగిరి కొండపై ఉన్న ప్రధాన మందిరంలో నిలబడి ఉన్న భంగిమలో వరదరాజస్వామిని పూజించవచ్చు. అతని పది అడుగుల ఎత్తైన గంభీరమైన విగ్రహం చిత్తరాయ్ మాసంలోని పౌర్ణమి రోజు అయిన చిత్ర పౌర్ణమి తర్వాత పదిహేనవ రోజులు సూర్యకిరణాలు దానిపై పడేలా రూపొందించబడినది. పెరుదేవి తాయార్ అతని భార్య నేలస్థాయిలో విడిగా ఉంటుంది. కొండ దిగువన నరసింహస్వామి గుడి కూడా ఉంది. రాజగోపురం పశ్చిమ ద్వారం పైన ఉన్న ప్రధాన గోపురం ఏడు అంతస్తులు. తూర్పు గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. ఆలయం సముదాయం చుట్టూ ఒక భారీ గ్రానైట్ కాంపౌండ్ వాల్ ఉంది.
నమో సుప్రకాశ మహాపాపనాశ సర్వభూతపతిం అప్రమేయ తేజం లోకనివాసినం స్మరామి లోకనాథం. పావన చరిత పాప విదార నమో భక్తపాల చైతన్యలోల సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షాకర.
గర్భాలయం చుట్టూ విజయనగర కాలం నాటి కుడ్య చిత్రాలు ఉండగా అనేక మండపాలలో అందమైన గ్రానైట్ శిల్పాలు మరియు శిల్పాలు కనిపిస్తూ కనిపిస్తాయి. కళ్యాణ మండపం, వంద స్తంభాల హాలు ఈ విషయాల్లో ప్రత్యేక ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. విజయనగర వాస్తుశిల్పి యొక్క ఉత్తమ కళాఖండాలుగా పరిగణించబడతాయి. ఇందులో రామాయణం, మహాభారతం మరియు భాగవతం వంటి ఇతిహాసాల నుండి అనేక ఆకర్షణీయమైన శిల్పాలు ఉన్నాయి. హాలు పైకప్పు మూలాల నుండి వేలాడుతున్న ఒకే రాయి నుండి చెక్కబడిన అద్భుతమైన రాతి గొలుసు గాలికి మెల్లగా ఊగుతూ కనిపిస్తుంది మరియు ఆ దృశ్యం ఉత్కంఠభరితమైంది. అనంత అనంతసరస్ ఆలయ ట్యాంకు కాంప్లెక్స్ లోపల ఉంది మరియు లా లార్డ్ అతివర్దల్ అని నీటిలో పడి ఉన్నాడు. ఇక్కడ అనేక ఇతర దేవాలయ ఇతర దేవాలు మరియు సాధువుల కోసం పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి మరియు వీటిలో చక్రతాజ్వార్, భగవంతుని చక్రం, అల్వర్లు సాధువులు మరియు సన్యాసి రామానుజులు ఉన్నారు. అదేవిధంగా బల్లి శరీరం మీద పడిన వారు కంచిలోని బంగారు బల్లిని ముట్టుకుని వచ్చిన వారి పాదములకు నమస్కారం చేస్తే బల్లి పడిన దుష్ఫలితం ఉండదని కూడా ప్రజల్లో మరో నమ్మకం కూడా ఉంది. మనం ఏదైనా తలుచుకున్నప్పుడు బల్లి పలికితే అది నిజమవుతుందని కూడా నమ్ముతారు. అది పలికినప్పుడు కృష్ణ కృష్ణ అని కూడా అంటారు. చాలా గుడులు గోడల మీద బల్లుల చిత్రాలు ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో తూర్పు దిశ నుండి బల్లి శబ్దం చేస్తే రాహుగ్రహ ప్రభావం అర్థం చేసుకోవాలి. తూర్పు వైపు బల్లి శబ్దం చేస్తే అనూహ్య భయము, అశుభ వార్తలను ముందుగానే మనకు తెలియజేస్తున్నట్లు అర్థమని జ్యోతిష నిపుణులు చెబుతుంటారు. బంగారు బల్లి అంటేనే తమిళనాడులోని కాంచీపురం కామాక్షి ఆలయం గుర్తుకొస్తుంది. అక్కడి ఆలయంలో బంగారు తొడుగులతో ఏర్పాటు చేసిన బల్లిని తాకితే సకల దోషాలు తొలగి పుణ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. కంచి బంగారు వెండి బల్లి గురించి పురాణ గాథ ఏం చెబుతుంది? బంగారు వెండి బల్లుల యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. కంచిలోని బంగారు బల్లి, వెండి బల్లి యొక్క విశిష్టత ఏమిటి అంటే, బంగారు వెండి బల్లికి సంబంధించిన పురాణ గాథ ప్రకారం గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. నది తీరానికి వెళ్ళి నీటిని తీసుకొని వచ్చిన సమయంలో కుండలో బల్లి పడిన విషయాన్ని గుర్తించలేదు. అనంతరం దీన్ని చూసిన గౌతమ మహర్షి వారిని బల్లులుగా మారిపోమ్మని శాపించాడు. శాప విముక్తి కోసం వారు ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో లభిస్తుందని ఉపశమనం చెప్పాడు. దీంతో వారు పెరుమాళ్ ఆలయంలో బల్లుల రూపంలో ఉండి స్వామిని ప్రార్థించారు.
పావనాని చ సర్వశ యుధిష్ఠిరస్యాంతనం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ ఇమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతం కమర్చంత ప్రాప్నుయుర్మానవా శుభం. కో ధర్మ సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్. శ్రీభీష్మోవాచ జగత్సర్వం దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ పురుష సతోతః తమేవ భక్త పురుషమవ్యయం యజమానస్యమేవ చ అనాదినిధనం విష్ణు
సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సర్వదుఃఖ
నిత్యం సర్వదుఃఖాదిభోగవే బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్ష స వై లభ్యే నరః సదా.
బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహాద్భుతం సర్వభూత భవోద్భవం ఏష మే సర్వధర్మాణం ధర్మో యుక్తమత ఏకచ పుండరీకాక్షం నరసదా పరమం యో మహత్తేజ పరమం యో మహత్తప పరమం యో మహద్బ్రహ్మం పరమం పరమాయణం పవిత్రాణం పవిత్రం
పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో యతః సర్వాణి భూతాని భవత్యాదియుగాగమే తస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షये తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. విష్ణోర్నామ సహస్రం మే వేదవ్యాసో మహర్షిః ఛందోనుష్టుప్ తథా దేవో భగవాన్ దేవకీ సుతః అమృతాంశుభవో బీజం దేవకీనందన త్రిసామాహృదయం తస్య శాంతర్దేవి నిరుచ్యతే. విష్ణుం దేవం మహావిష్ణుం సర్వవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణో దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీశక్తిః ఉద్భవక్షోభణో దేవ ఇతి పరమో మంత్రః. శంఖకృన్నందకీ చక్రీతి కీలకం శార్షదన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగపాణిరక్షోభ్య ఇతి నేత్రం త్రిసామా సామగస్సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శనకాల ఇతి దిగ్బంధః శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే కైంకర్యరూపే సహస్రనామ జపే వినియోగః. ధ్యానం నిర్ముక్త పీయూషవర్షై ఆనందీన పునీయాతరినరిన గదా శంఖపాణిర్ముకుందః గోపాదౌ యస్య నాభిర్వియతస్రనిలశ్చంద్ర సూర్యౌ.
కొన్నాళ్లకు వారికి శాప విముక్తి కలిగింది. ఈ సమయంలో సూర్యచంద్రుల సాక్ష సూర్యచంద్రుల సాక్ష్యంగా ఉండడంతో బంగారు వెండి రూపంలో బంగారు వెండి రూపంలో శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తుల దోష నివారణ చేయమని ఆదేశిస్తాడు. వరదరాజ్ పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయం గురించి కొన్ని పౌరాణిక కథనాలు ఉన్నాయి. వాటిలో చాలా వరకు సరస్వతి దేవికి సంబంధించినవి. ఖగోళరాజు ఇంద్రుడు ఒకప్పుడు సరస్వతి చేత ఏనుగుగా మారమని శపించాడు. కానీ విష్ణువు యొక్క దంతంతో అతను తన శాపం నుండి విముక్తి పొందాడు. ఇక్కడ హస్తగిరి అంటే ఏనుగు కొండ అని అర్థం. ఇంద్రుడు హస్తగిరి కొండగా ఉం ఉంటాడని చెబుతారు. దీనిపైన భగవంతుడు కొలువై ఉన్నాడు. మరొక కథ ప్రకారం బ్రహ్మ ఇక్కడ ఒక యాగం చేశాడు. అయితే అతని అయితే అతనితో కొంత అపార్థం ఉన్న అతని భార్య సరస్వతి యాగాన్ని కొట్టుకుపోవడానికి వేగవతి నది రూపంలో ప్రవహిస్తుంది. కానీ విష్ణువు తనను తాను మార్గంలో ఉంచుతాడు, వరదలను నిలిపివేస్తాడు మరియు యాగాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాడు. ఇతిహాసాల ప్రకారం ఈ వేగవతి ప్రస్తుతం కాలంలో పలార్ నదిగా చెప్పబడుతోంది. అతను యా యాగ అగ్ని నుండి అసంఖ్యమైన సూర్య తేజస్సుతో దేవరాజు స్వామిగా ఉద్భవించి ఇక్కడే ఉన్నాడని చెప్తారు. అతను అగ్ని నుండి బయటకు వచ్చేటప్పుడు ఊరేగింపు దేవత ముఖం మీద అనేక మచ్చలుగా ఉన్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? నాకైతే చాలా బాగా అనిపించిందండి. నేను అక్కడికి వెళ్ళి వీక్షిస్తూ మీతో చెప్పినట్టు అనిపిస్తుందండి. నాకు చాలా బాగా అనిపించింది. ఒకప్పుడు నేను కూడా కంచి వెళ్ళాను, వెళ్ళి బంగారు బల్లి వెండి బల్లి ముట్టుకున్నాను. బట్ అప్పుడు ఏంటంటే నాకు అవి యూట్యూబ్ ఛానల్ లేదు, అప్పుడు ఫోటో తీసే ఆప్షన్ ఉండేది. బట్ ఇప్పుడు అత్తమ్మకి ఏంటంటే లోపల ఎక్కడ కూడా వీడియోస్ not allowed అనమాట. సో ఎక్కడైనా కానీ ప్రొహిబిటెడ్ అయిపోయింది కదా, అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేయొద్దు అనేది. అంటే మెయిన్ గర్భగుడిలో మాత్రము ఫొటోస్ ఫ్లాష్ పడొద్దు అని చెప్తున్నారు. సో మనం కూడా అన్నిటికీ సహకరించాలి కదండి. సో అత్తమ్మ వాళ్ళు బయట బయట తీసినవి, అది విష్ణు ఆలయం కాబట్టి అత్తమ్మ వాళ్ళు అక్కడ విష్ణు సహస్రనామం చదువుకున్నారు. సో ఈ బంగారు బల్లి వెండి బల్లి కూడా నాకు ఏదైనా కాపీ చేసుకుందామని కాపీరైట్స్ పడే ఛాన్సెస్ ఉన్నాయండి. అందుకని నేను మా ఇంట్లో తీసిన బం బంగారు బల్లి వెండి బల్లి ఫోటో అనమాట అది.
సో ఎలా అనిపించిందండి వరదరాజ్ పెరుమాళ్ ఆలయం స్థల పురాణం? నాకు తోచినట్లు నేను చెప్పాను. Please like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.